ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు కీర్తనలు యాభై నాలుగో అధ్యాయం దేవా నీ నామమును బట్టి నన్ను రక్షింపు నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చము దేవా నా ప్రార్థన ఆలకింపు నా నోటి మాటలు చెవిని పెట్టుము అన్యులు నా మీదికి లేచి ఉన్నారు బలాడీలు నా ప్రాణం తీయచూచుచున్నారు వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్న వారు కారు దిగువ దేవుడే నాకు సహాయకుడు ప్రభువే నా ప్రాణమును ఆదరించేవాడు నా శత్రులు చేయి కీడు ఆయన వారి మీదకి రప్పించును నీ సత్యంను బట్టి వారిని నశింపచేయము స్వేచ్ఛారమున బనులను నేనే నీ కర్పించేదని యోహోవా నీ నామమును ఉత్తమము నేను దానికి కృతజ్ఞత స్థుతులు చెల్లించుచున్నాను ఆ పదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు నా శత్రుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది దేవు నుండియో క్రీస్తు నుండియో మీకు కృపా సమాధానములు కలుగునుగాక ఆ